Hi friends, welcome back to mychannel. ఇదంతా చూస్తుంటే ఇద్దరికిద్దరు కావాలని అసూయతో చేసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటి నీ బాధ? 1.5 లక్షల సోఫా పోయిందనా? ఆ మాత్రం మనం కొనలేమా అని బాలు అంటుంటే, అవునరా మీ ఆవిడ పూలమ్మి సోఫా సెట్టు కొనిపెడుతుంది, పూలమ్మే కారు కొనిపెట్టింది, అది మర్చిపోయావేంటి అని బాలు అంటాడు. అన్నిటికీ సమాధానం చెప్తావు, అందరినీ అదరగొడతావు, ఏంటన్నయ్య ఇది? రౌడీ కదా అలాగే చేస్తాడు. ఇంకొకసారి నీ బోడి పెత్తనం చేశావో ఏం చేస్తానో నాకే తెలీదు అని మనోజ్ అంటుంటే ఇంకా బాలు చొక్కా పట్టుకుని ఏం చేస్తావురా అని గొడవ పడుతూ ఉంటాడు. ఇప్పుడే కదా రౌడీ అన్నాడు, అందుకే నా రౌడీజం చేస్తున్నావా అని రవి అంటుంటే ఇంకిద్దరిని పట్టుకుని ముగ్గురు కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఆపండి ఆపండి అంటే ఇంకా వాళ్ళకి వాళ్ళు షర్ట్ పట్టుకుని లాక్కుంటూ ఉంటే ఇంకా సత్యం లేసి ఆపండి కానీ గట్టిగా అరుస్తాడు. ఇక్కడ నేను లేననుకున్నారా, నా ముందే గొడవ పడుతున్నారు? ఇప్పుడు జరగదాన్ని మార్చగలరా? అయితే వీడేం చేసినా చూస్తూ ఉండమంటారా నాన్న? సోఫా రిటర్న్ చేస్తే 1.5 లక్షలు ఆవిడకి రిటర్న్ చేయాల్సి వచ్చింది. నేనేమో ఆవిడ ఇచ్చిన డబ్బుని డీలర్కి అంతకుముందే కట్టాను. మరి ఎలా కట్టారా? రోహిణి పుస్తుల తాడు తాకట్టు పెట్టి తెచ్చి కట్టింది. అంటే పసుపు తాడు కట్టుకున్నావా రోహిణి? అవునత్తయ్య. ఇంకేం చేయమంటారు? మన వస్తువు మనకిచ్చినప్పుడు ఆవిడ డబ్బులు ఆవిడకి ఇవ్వాలి కదా. మనోజ్ దగ్గర లేవు కాబట్టి పరువు కాపాడుకోవడానికి పుస్తుల తాడు తాకట్టు పెట్టాల్సి వచ్చింది అత్తయ్య. నా ఇంటి కోడలు పసుపు తాడు కట్టుకోవాల్సిన కర్మ పట్టించాడు వీడు. హలో అత్తావతి, నా భార్య కూడా ఇంటి కోడలే. నా భార్య కూడా పసుపు తాడు కట్టుకోవాల్సిన కర్మ పట్టించింది కూడా నువ్వే. ఏంటి నోరు మూయరా. దానికి పొగరెక్కి పుసుల తాడు నా మొహం మీద విసిరి కొట్టింది. ఇద్దరికిద్దరు ఇంట్లో ఎవరిని లెక్క చేయట్లేదు అసలు. అదేంటి అని అడిగితే అందరి మీద తిరగబడుతున్నారు. అన్నదమ్ముల మీద చేయి చేసుకుంటున్నాడు. ఏంటండి ఇదంతా? వీడి వల్ల ఇంటి పరువు పోతుంది, ఈ ఇంట్లో మనశాంతి లేకుండా పోతుంది. రేయ్, మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటే చూస్తూ ఊరుకోవాలా మేము? తప్పును తప్పని చెప్పకూడదా? బోని చేయించలేదని కులుతో సోఫాని షాప్కి తిరిగి పంపేలా చేస్తావా? ఆ డబ్బు కట్టడానికి నా ఇంటి పెద్ద కోడలు పుస్తులతాడు తీసేలా చేస్తారా? ఏమనుకుంటున్నారా మీ పెళ్ళ మొగుడిద్దరు? తల్లి తండ్రి అత్త మామ అనే గౌరవం లేకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటారా? ఆగండి అత్తయ్య, ఆవేశపడకండి. మొదటి నుంచి నా కర్మ ఇంతే. నేను నా భర్త ఇంట్లో ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. షాప్ పెట్టుకుని స్థిరపెడదాం అనుకుంటే జోక్యం చేసుకుని అడ్డుపడుతున్నారు. మనోజ్ ఎదగడం నచ్చకే ఎంత చేస్తున్నారని అర్థమైపోతుంది అని రోహిణి అంటుంటే, అమ్మ పార్లరమ్మ, సన్నాయి నొక్కులంటే ఇవే, కుయ్ కుయ్ అంటూ కొండంత రాగం తీస్తున్నావు కానీ పాటే పరమ చెత్తగా ఉంది. వాడు ఎదగాలనే నేను ఆ ఓనర్తో మాట్లాడి తక్కువ రేటుకి షాప్ ఇప్పించాను. టైంకి షాప్ తెరవమన్నాను, జాగ్రత్తగా చూసుకోమన్నాను. మీనా అయితే ఈ కోడికి ఇసుకగాడు నాకైతే ఏమైతే నాకేంటి అని అనుకోకుండా బాగుపడాలని కోరుకుంది. మాకంత చండాలమైన బుద్ధులు లేవులే. అసలు నాకు తెలియక అడుగుతాను, ఆవిడ సోఫా రిటర్న్ చేయగానే నువ్వెందుకు ఆత్మగౌరవానికి అమ్మమ్మలా వెళ్ళి తాడు తాకట్టు పెట్టాలా? 2 రోజుల్లో డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్పుండొచ్చు కదా. బాలు, ఇదేమీ కోర్టు కాదు, నీ ఆర్గ్యుమెంట్స్ ఆపేయి. అంకుల్, మా అమ్మని సోఫా కొనమని నేనేం చెప్పలేదు. మన ఇంటికి పంపిస్తుందని కూడా నేను అనుకోలేదు.
మా అమ్మ నా కోసం పంపిస్తే బాలుకేమైంది అని శృతి అంటుంటే, పంపిస్తున్నానని ముందే మావయ్య గారికి చెప్పుంటే ఇంత గొడవ ఏది కాదు కదా శృతి అని మీనా అంటుంది. నువ్వు నోరు మూయవే. అయితే వాళ్ళ అమ్మదే తప్పంటున్నావా నువ్వు? అయితే అంత ఖరీదైన సోఫాని మీ అమ్మని కొనబెట్టమని చెప్పు. కనీసం కుర్చీ కూడా కొనలేని దరిద్రంలో ఉన్నారు. ఇప్పుడు అన్నయ్య చేసిన తప్పుకి వదిన పుట్టింటి వాళ్ళు అంటావేంటమ్మా నువ్వు అని రవి అంటుంటే, రే నేనేం తప్పు చేశానురా? మొత్తం చేసిందే నువ్వురా. రే మనోజ్, నేనే తప్పు చేయలేదు. ఆపరా బాలు, నువ్వు తప్పు చేశావు. నాన్న, అవును, నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే. అందరూ కలిసే ఉమ్మడి కుటుంబంలో నువ్వు ఒక్కడివే నిర్ణయం తీసుకుంటే ఇంకా కుటుంబానికి అర్థమేముంది? నీ వల్ల ఇంటి కోడలు పుసులతాడు మెడలోంచి తీయాల్సిన పరిస్థితి వచ్చింది. అది తప్పే. ఇంటికి పెద్ద నేనున్నాను కదా, నాతో చెప్పొచ్చు కదా. ఇంతమంది నిన్నే వ్యతిరేకిస్తున్నారంటే నువ్వు చేసిన తప్పే కదా. ఇంకోసారి ఎవడికి వాడు సొంత నిర్ణయాలు తీసుకోవడం మానేయండి అనేసి ఇంక సత్యం వెళ్ళిపోతాడు. ఇంక అందరు ఇంట్లో వాళ్ళందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా బాలు ఒక్కడే హాల్లో అలా నించుని ఉంటాడు. ఇక శృతి మేడపై నించుని బాలు అన్న మాటలకి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రవి పైకొచ్చి, శృతి ఫీల్ అవుతున్నావా? అవును, అలాంటి మూర్ఖుడికి నీలాంటి మంచోడు తమ్ముడుగా పుట్టినందుకు చాలా ఫీల్ అవుతున్నాను. మీనా మీద ఉన్న మంచి అభిప్రాయంతో నేను చాలాసార్లు అతని మాటలు పట్టించుకోలేదు. కానీ ఈరోజు తను నన్ను చాలా హర్ట్ చేశాడు. నువ్వైనా అతన్ని ఎలా భరిస్తున్నావు రవి అంటే, అది అన్నయ్య, మీ అన్నయ్య బాగానే మాట్లాడాడు, నేనే ఓవర్గా రియాక్ట్ అయ్యాను అంటావు అంతేనా అని శృతి అంటుంటే, నా ఉద్దేశం అది కాదు శృతి, మరేంటో చెప్పు. బాలు తప్పు చేశాడు. నిజంగానే చెప్తున్నావా? అవును శృతి, అన్నయ్య తప్పు చేశాడు. నేను ఫీల్ అవుతున్నానని నువ్వు ఇలా అనట్లేదు కదా? అలా ఎందుకు అనుకుంటావు శృతి? ఈ ఇంటి గురించి నేనేమైనా తక్కువ చేసి మాట్లాడితే నీకు నచ్చదు కదా. కానీ ఇప్పుడు కొత్తగా నువ్వు మీ అన్నయ్యదే తప్పని ఒప్పుకుంటున్నావు కదా, అందుకే నాకు డౌట్ వచ్చింది. నిజమే కదా, సోఫా రిటర్న్ చేసే విషయంలో మనల్ని ఒక మాట అడగాల్సింది కదా. మా అన్నయ్య తప్పులేదు, తను రాముడైతే నేను లక్ష్మణుడి అంటూ అన్నీ చెప్తాను అనుకున్నాను. నువ్వు నన్ను ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదా శృతి? నాకు రైట్ అనిపిస్తే రైట్ అంటాను, రాంగ్ అనిపిస్తే రాంగ్ అంటాను. అది అన్నైనా నువ్వైనా సరే. తెలుసులే, మీ అమ్మ కూడా సోఫా బుక్ చేస్తుందని మనతో చెప్తే బాగుండేది. తీసుకోవాలో లేదో అందరం మాట్లాడుకునే వాళ్ళం కదా. సర్ప్రైజ్ ఇవ్వాలనుకుందేమో రవి, సర్ప్రైజ్గా సోఫాలో బెడ్లు ఇస్తే బాగోదు. నువ్వు కూతురు కాబట్టి నీకు ఇవ్వడం వేరు, కానీ ఇలాంటివి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా నాన్నకి తెలియాలి. అది మనం ఆయనకు ఇంటి పెద్దగా ఇచ్చే గౌరవం. పోనీ నాన్నతో నేనన్నా చెప్పలేకపోయినా అమ్మతో అన్నా చెప్పుండాల్సింది కదా. ఇదేం జరగలేదు, అందుకే ఇంటి దాకా వచ్చిన సోఫా వెనక్కి వెళ్ళిపోయింది. కరెక్ట్గా చెప్పావు రవి. ఇదంతా నువ్వు హాల్లో అంత ఎందుకు ముందు చెప్పలేదు? నలుగురిలో మా అత్తయ్య గురించి తప్పుగా ఎలా మాట్లాడగలను? అది మేనస్ కాదు. ముఖ్యంగా నువ్వు ఎంబారసింగ్గా ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు శృతి. భర్త అనేవాడు భార్య గౌరవాన్ని కాపాడేలా ఉండాలి. అందుకే అక్కడ మీ అమ్మ తప్పు అని నేను చెప్పలేదు. ఆ చూపుకి మీనింగ్ ఏంటి శృతి? నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుంది రవి. అబ్బాచా, ఇంకో మాట చెప్పు.
నీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. దేవుడా, నువ్వేంటి కొత్తగా మాట్లాడుతున్నావు? నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు రవి. నువ్వు ఇప్పుడు పూర్తిగా హస్బెండ్ మెటీరియల్ అయిపోయావు. Very good. అంటే నా మీద కొంచెం కూడా కోపం లేదా? కొంచెం కూడా లేదు రవి. నిజంగానా? అవును రవి. ఒక భార్య తన భర్త దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందో తెలుసా? ప్రేమ, ఆఫ్ కోర్స్. కానీ ప్రేమతో పాటు సపోర్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది. నా ఫ్రెండ్స్ చాలామంది చెప్తూ ఉండేవారు వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేస్తారని. వాళ్ళ మాటలు విని అందరూ అలాగా ఉంటారనుకున్నదాన్ని. కానీ నువ్వు అలా కాదు, నువ్వు వేరే. నువ్వు కూడా అందరు అమ్మాయిలా కాదు శృతి, న్యాయం ఎటుంటే అటే ఉంటావు. బాలు అన్నయ్యని మీ నాన్నని కొట్టిన విషయంలో చాలా తొందరగా నిజం తెలుసుకుని నువ్వు మా ఇంటికి వచ్చేసావు. నీలాంటి మచ్చ భార్య ఎవరికి దొరుకుతుంది చెప్పు? లవ్ you అని చెప్పేసి ఇంకా శృతి రవిని హక్ చేసుకుంటుంది. ఇంకా బాలు కిచెన్ రూమ్లో క్యారెట్ తింటూ నించుని తింటూ ఉంటాడు. అప్పుడే మీనా వస్తుంది. మీనా, నాన్న కోపంగా ఉన్నారా? ఉండరా మరి, పిచ్చి పనులు చేస్తే. నేనేం చేశాను? అందరు నన్ను అంటున్నారు. అర్థం చేసుకోకుండా నువ్వే నన్ను అంటున్నావు. శృతి వాళ్ళమ్మ కావాలని అంతా చేసిందని నాకు తెలుసు. నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? రవిని శృతిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలని మండపంలో గొడవ చేశారు. అప్పుడు వాళ్ళ పథకం పండిందనే లోపే శృతి నిజం తెలుసుకుని మన ఇంటికి వచ్చేసింది. అందుకే ఈసారైనా మీ మధ్యలో గొడవ పెట్టి సాధించాలనుకుంటున్నారని మీనా అంటుంటే, మీనా నా బుజ్జి పూలకంప, నీకు అర్థమైపోతున్నాయి అన్నీని. మీకంటే అన్నీ బాగానే అర్థమవుతాయి నాకు. సోఫా వెనక్కి వెళ్ళగానే ఇదే సాకని రోహిణి తన మెల్ల తాకట్టు పెట్టి డబ్బు కట్టింది. అలా చేస్తే తన మీద జాలి, మీ మీద కోపం రెండూ ఒకేసారి జరుగుతాయి కదా. ఓసినా పెళ్ళామోయ్, నువ్వు ఇంత బాగా ఆలోచిస్తున్నావా? బుర్రం మీకు మాత్రమే ఉందనుకుంటున్నారా? నాకు లేదా? అది నా ఉద్దేశం అది కాదు మీనా. తప్పు ఎవరిదున్నా నువ్వెవరి మీద మాట పడినివ్వవు కదా. అలాంటిది నువ్వు ఎవరేం చేస్తున్నారో చకచక చెప్పేస్తున్నావు. నేను నమ్మలేకపోతున్నాను మీనా. ఇప్పుడు కూడా వాళ్ళ తప్పుని వేలెత్తి చూపించడం నా ఉద్దేశం కాదు. వాళ్ళ గుణాలు ఎలా ఉన్నాయో చెప్పాను అంతే. ఆడవాళ్ళు వాళ్ళంత దూరంలో ఉండగానే మనిషిని ఎస్టిమేట్ చేస్తారంటే ఏమో అనుకున్నాను. ఆడవాళ్ళ ప్రపంచం వంటిల్లే కావచ్చు, కానీ చుట్టూ ఏం జరుగుతుందో అంతా తెలుసు. ఇంత తెలిసిన దానివి నువ్వు అందరితో పాటు నన్ను ఎందుకు తిడుతున్నావు? ఆవిడ ఏ ఉద్దేశంతో పంపించిందో తెలుసుకుని విషయం మామయ్య గారికి చెప్పు ఉంటే ఎలా వెనక్కి పంపించాలో ఆయన చెప్పుండేవారు. తొందరపడి మీ సొంత నిర్ణయం తీసుకుని వెనక్కి పంపించేశారు. ఇంట్లో వాళ్ళంతా తప్పు మీద అని వేలెత్తి చూపిస్తున్నారు. అంటే ఏదో కోపంలో ఆ కోపమే శత్రువు అవుతుందండి. ఈసారి నిర్ణయం తీసుకునే ముందు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనం ఎప్పుడు దొరుకుతామా అన్నట్టు ఇంట్లో కొంతమంది అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. జాగ్రత్తగా ఉంటే మనకే మంచిది. అర్థమైందిలే మీనా అనేసి ఇంకా బాలు వెళ్ళిపోతాడు. చెప్పినప్పుడు మాత్రం అర్థమైందనే అంటారు, మళ్ళీ మొదటికే వస్తారు. ఏంటో ఈయన అని చెప్పేసి మీనా అనుకుంటుంది. ఇంకా ప్రభావతి రూమ్లో కూర్చుని కోపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంక సత్యం రూమ్లోకి వస్తాడు. చూస్తున్నావా మీ పుత్రరత్నం వల్ల ఇంట్లో ఎన్ని గొడవలు అవుతున్నాయో? నా పుత్రరత్నమా? వాడిని 9 నెలలు కడుపులో మోసి కన్నది నువ్వే కదా. నా కర్మలా కాలి ఏడ్చింది. ఏం చేయను? ఏడవకు. నేను వాడిని తిట్టాను కదా, ఇంకా వదిలే.
నేను వదిలేసిన బాలు మీనా ఇంట్లో వాళ్ళని వదిలేట్లేదు కదండి. ఎవ్వరికీ ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. మీనా ఏం చేసింది పాపం? బేరం మారినప్పుడు కుసరగినట్టు ప్రతి విషయంలోనూ మీనా పేరు తెస్తున్నావేంటి? యుద్ధం చేసేది అర్జునుడే, కానీ వెనకుండిన కథ నడిపించేది శ్రీకృష్ణుడు. అలా చెప్పాల్సి వస్తే కురు సామ్రాజ్యపు బుద్ధులన్నీ నీ బుర్రలోనే ఉన్నాయి. నన్ను వేలెత్తి చూపించకండి. నేను మీకు ముందే చెప్పాను, బాలు మీనా ఇంట్లో ఉంటే ఎవ్వరికీ ప్రశాంతత ఉండదని. మళ్ళీ మొదటికే వచ్చావా? నేను ఎప్పుడో మొదటికొచ్చాను, మీరే మర్చిపోతున్నారు. ఇప్పుడు గుర్తు చేస్తున్నాను. వాళ్ళ రూమ్లో మనం పడుకుంటే వాళ్ళు వచ్చి హాల్లో పడుకుంటున్నారు. ప్రతి విషయంలోనూ వాళ్ళిద్దరే సర్దుకుపోతున్నారు. అయినా సరే నువ్వు మళ్ళీ వాళ్ళని ఆడిపోసుకుంటున్నావు. ఇది కరెక్ట్ కాదు ప్రభా. అంటే వాళ్ళు చేసేది కరెక్ట్ అంటారా? పెళ్ళైన 25 ఏళ్ళ తర్వాత కూడా భర్త నన్నే తట్టుపడుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఏ భార్యకి రాకూడదు. మెలో డ్రామా చెయ్యకు ప్రభా. వాడు తప్పు చేశాడు, తిట్టాను, అయిపోయింది, వదిలేయమంటున్నాను కదా. ఎలా వదిలేయమంటారండి? సోఫా వెనక్కి పంపించడం వల్ల, ఆవిడ ఆవిడ షాప్లో తిరిగి ఇవ్వడం వల్ల రోహిణి పుస్తులు తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇచ్చింది. వాడి ఆవేశం అన్న భార్య తాడు తాకట్టు పెట్టడానికి కారణమయ్యింది. వదిలేయమని అంత సులువుగా ఎలా చెప్తున్నారు? ఆ విషయంలో నాకు బాధగానే ఉంది ప్రభా, కానీ ఏం చేస్తాము? కాలాన్ని వెనక్కి రప్పించలేం కదా. కాలం రాదలే, కానీ మనమే డబ్బు సర్దుబాటు చేసి రోహిణికి తాలిబొట్టు కొనాలి. అది తన మెడలో తాళి కట్టిన భర్త బాధ్యత, వాడు చూసుకుంటాడులే. అప్పటి వరకు రోహిణి మెడలో పసుపు తాడుతో ఉండాలా? ఇంటి పెద్ద కోడలు అలా ఉంటే నలుగురు ఏమనుకుంటారు? ఇంటికి ముందొచ్చిన కోడలు కూడా నీ వల్ల మొన్నటి వరకు పసుపు తాడుతోనే తిరిగింది. అప్పుడు గుర్తు రాలేదా ఆ నలుగురు నీకు? పూల గంపలో పలుగురు పెరిగిన మీనాకి బంగారపు ఇంట్లో పెరిగొచ్చిన అమ్మాయికి తేడా లేదా అని ప్రభావతి అంటుంటే, వాళ్ళ నాన్నంత గొప్పవాడిని అడుగుతుంటే అందుకేనా ఫారెన్ జైల్లో ఉన్నాడు అని సత్యం అంటాడు. అయ్యో అలా అనకండి, పాపం ఆయన మీద తప్పుడు కేసు పెట్టారు. ఏంటి నువ్వు వెళ్ళి ఎంక్వైరీ చేసి వచ్చావా? ఇదిగో మీరు మాట్లాడితే నేను ఒప్పుకోని చెప్తున్నా. కోడళ్ళ మధ్య తేడా చూపిస్తే నేను ఒప్పుకోను ప్రభా. బాలు కష్టపడి సంపాదించి గౌరవంగా భార్యకి తాలిబొట్టు కొనిచ్చాడు. మనోజ్ కూడా అలాగే చేస్తాడు, నువ్వేం కంగారు పడకు. అది కాదండి. అబ్బా నువ్వు వెళ్ళి పని చూసుకో అనేసి ఇంకా సత్యం బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రభావతి హాల్లో కూర్చుని ఉంటుంది. అప్పుడే ఇంకా రోహిణి వచ్చి, అత్తయ్య నేను వెళ్తున్నాను అత్తయ్య అని చెప్పేసి అనడంతో, ఏంటమ్మా ఇలాగే వెళ్తావా, ఏమైంది అత్తయ్య అని రోహిణి అడుగుతుంది. లేదమ్మా మెల్ల పసుపుతాడు వేసుకునే వెళ్తావా అని అంటున్నానమ్మా. తప్పదు కదత్తయ్య, తీసి తిరగలేను కదత్తయ్య, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది రోహిణి. అప్పుడప్పుడు నన్ను చూస్తే నాకే జాలిగా ఉంటుంది అత్తయ్య. కానీ మనల్ని చూసి ఈ లోకం జాలి పడదమ్మా. ఇంటి కోడలు మెల్లో పసుపుతాడు వేసుకుని తిరుగుతూ ఉంటే లోకం ఊరుకోదు. బాలుగాడికి ఈ లోకానికి పెద్ద తేడా ఏమీ లేదు. కొంపతీసి ఈ పుస్తకాడు కూడా మా నాన్నే డబ్బులు అడుగుతుందే ఏంటి?
తాకట్టు పెట్టడానికే తల తప్ప ఇంకేమీ మిగలలేదు నాకు అని మనసులో అనుకుంటుంది రోహిణి. రేపు మీ నాన్న వచ్చి నేను ఇలా చూస్తే ఏమనుకుంటారు? ఆయన రారత్తయ్య. ఏంటమ్మా నువ్వు అనేది? అదే అత్తయ్య, మీకు తెలీదా? ఆయన జైల్లో ఉన్నారు కదా. ఏనాటికైనా జైలు నుంచి తిరిగి రావాల్సిందే కదమ్మా. అప్పుడేం చేస్తావు? ఎంత డబ్బు ఇచ్చావో చెప్పమ్మా, విడిపిద్దాము. నా దగ్గర రూపాయి కూడా లేదత్తయ్య. మన కామాక్షి దగ్గర చీటీ వేసే ఆవిడికి నేను కొంచెం డబ్బు అప్పిచ్చానులే, ఆవిడ దగ్గర తీసుకుంటాను అని ఇంకా రోహిణి ప్రభావతి మాట్లాడుకుంటుంటే పైనుంచి శృతి వీళ్ళ మాటలు వింటుంది నించుని. ఇవన్నీ నాకు మామూలే అత్తయ్య, ఏదో ఒకటి చేసి నేనే విడిపిస్తానులే. చూసావా అమ్మ, మొదటి నుంచి డబ్బున్న వాళ్ళకి ఈ భారీ గుణం ఉంటుంది. ఇప్పుడు నువ్వు కూడా నా నుంచి డబ్బు ఆశించట్లేదు. ఆ బాలుగాడు చేసిన పనికి నీ బంగారం తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఆ మీన పూలమ్మిన డబ్బులన్నీ పుట్టింటికి చేరవేస్తుంది. నీకు వాళ్ళకి ఎంత తేడా ఉంది అని ప్రభావతి అంటుంటే, ఏంటంటీ ఏదో అంటున్నారు? ఆ అబ్బాయి ఏం లేదమ్మా. ఎందుకు లేదంటే ఇప్పుడే అంతా విన్నాను నేను పైనుంచుని. మీరు రోహిణి మీద సింపతి చూపిస్తే చూపించండి, కానీ అందుకోసం మీనా తిట్టడాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు నేనేం దేని తిట్టలేదమ్మా. బాలుగాడు సోఫా వెనక్కి పంపబట్టే కదా రోహి పుస్తలతాడు తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఏం రోహిణి, సోఫా రిటర్న్ చేసి ఇచ్చిన డబ్బు వెనక్కి ఇవ్వమని మా అమ్మ నిన్ను ఫోర్స్ చేసిందా? నీ మెడలో పుస్తలతాడు తాకట్టు పెట్టి తెచ్చి ఇవ్వమని అడిగిందా? లేదు. మరి బాలు చేసిన పనికి మీరు మీనాని ఎందుకు అంటున్నారా ఆంటీ? అదే బాలుతో చెప్పి సోఫాను వెనక్కి పంపించమని చెప్పింది అందుకదమ్మా. నీకు తెలీదు. మీకు తెలుసా ఆంటీ? మీనా చెప్పడం మీరు విన్నారా? విన్నట్టే మాట్లాడుతున్నారు. మీకు మీరే ఊహించుకుంటున్నారా? అదేంటమ్మా, వాడు కోపంలో వెనక్కి పంపించకపోయా అంటే రోహిణి బంగారం తాకట్టు పెట్టాల్సిన అవసరం వచ్చేదే కాదు. అంతమంది ముందు నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ చేసి బంగారు పుస్తలతాడు మెడలో వేశాము. ఇప్పుడు ఇంటి కోడలు పసుపు తాడుతో తిరుగుతుందంటే ఎలా ఉంటుంది? ఎవరికి? మీకా, రోహిణీకా, మాకా, జనాలకా? మనం ఏ ఫంక్షన్ చేయకముందు రోహిణి మెడలో పసుపు తాడే వేసుకుని తిరిగింది కదా. అదంతెందుకు, ఈ ఇంట్లో రోహిణి మాత్రమే పసుపు తాడు వేసుకుని తిరుగుతుందా అని ఇంకా శృతి గట్టిగా అడుగుతుంది ప్రభావతిని. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.